భూమిపై ఉన్న మరో ప్రపంచం ఉత్తర కొరియా. ఎందుకంటే ఈ దేశం రూటే సపరేటుగా ఉంటుంది. ప్రపంచంతో సంబంధం లేని ఈ దేశంలో బతుకు చాలా భారమనే చెప్పాలి. మిగతా దేశాల కంటే భిన్నమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఉత్తర కొరియా నియంత కిమ్ అత్యంత కఠినంగా ఉంటాడు. ఆయన తీసుకునే కఠిన నిర్ణయాలు, విధించే ఆంక్షల గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఈ దేశ ప్రజలు అధ్యక్షుడు కిమ్ను దైవంగా భావిస్తారు. కానీ ఇదంతా బయటకు మాత్రమే. నిజంగా అక్కడి ప్రజల మనసులో మాత్రం అతడు లేడు. అయితే వారు ఈ విషయాన్ని బయటకు చెప్పలేరు. ప్రజలకు అతను పెట్టే రూల్స్ చిత్ర విచిత్రంగా ఉంటాయి. ప్రభుత్వ ఆంక్షలను ఎవరైనా ఉల్లంఘిస్తే కఠినమైన శిక్షలు విధిస్తారు. అయితే ఈ రూల్స్ కేవలం అక్కడి ప్రజలకు మాత్రమే కాదు, కిమ్ భార్య రిసోల్ జూ పరిస్థితి కూడా అంతే. ఎందుకంటే కిమ్ అక్కడి ప్రజలకు మాత్రమే కాదు, తన భార్యకు కూడా ఎన్నో రూల్స్ పెట్టాడు. ఆమె మంచి గాయని, చీర్ లీడర్. కిమ్ తండ్రి కిమ్ జంగ్ ఇల్ ఓ కార్యక్రమంలో ఆమెను చూశాడు. 2008లో గుండె నొప్పితో బాధపడుతున్న ఇల్ రీసోల్ను పెళ్లి చేసుకోవాలని కిమ్ను ఆదేశించాడు. దాంతో కిమ్ 2009లో ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని అంటారు. అంతేకాదు, పెళ్లి తర్వాత కిమ్ తన భార్య పేరు కూడా మార్చేశాడు. పెళ్లైన నాటి నుంచి ఇప్పటివరకు ఆమెను తన తల్లిదండ్రులతో కూడా కలవనివ్వలేదట. చివరికి ఆమె వేసుకునే దుస్తుల విషయంలో కూడా ఆమెకు స్వేచ్ఛ లేదు. అతనికి నచ్చిన దుస్తులే వేసుకోవాలి. అంతేకాదు, హెయిర్ స్టైల్ కూడా కిమ్కు నచ్చినట్టే ఉండాలి. ఆమె ఒంటరిగా బయటకు వెళ్లడానికి అనుమతి లేదు. కేవలం తనతో మాత్రమే ఆమె ఇంటి నుంచి బయట అడుగుపెట్టాలి. వీరికి ఇద్దరూ ఆడపిల్లలే పుట్టడంతో కిమ్ సంతోషంగా లేడు. మగబిడ్డ జన్మించే వరకు పిల్లలను కనాల్సిందేనని భార్యను ఆదేశించాడట. ఈ క్రమంలో ఇటీవల కిమ్ భార్య మరో బిడ్డను కన్నది. అయితే ఆ బిడ్డ ఆడబిడ్డా, మగబిడ్డా అనే విషయం ఇంకా బయటకు రాలేదు. కానీ మగబిడ్డ జన్మించినట్టు కొన్ని మీడియా సంస్థలు చెబుతున్నాయి.